ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన Journey with Sai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, ఈరోజు షిరిడీ నుంచి నువ్వు ఊహించని ఒక సహాయాన్ని ఒక వ్యక్తి ద్వారా నువ్వు పొందబోతున్నావు అని చెప్పి బాబా మనకి ఒక సందేశాన్ని పంపిస్తున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు, ఆ వ్యక్తి ఎవరు, ఏం జరగబోతుంది అనేది ఒక చిన్న కథ ద్వారా మనం తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన స్వామీజీ ఒక ఆయన ఉన్నారండి. ఆయన జ్యోతిష్యం చెబుతూ ఉంటారు, వశీకరణ హండ్రెడ్ పర్సెంటేజ్ చేస్తూ ఉంటారండి. ఆయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన contact number nine three four seven two nine double three seven five అండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా కొన్ని పూజల ద్వారా వెంటనే ఆయన మీ సమస్యలకి పరిష్కారాన్ని తెలియజేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఆయన చెప్పింది చెప్పినట్టుగా జరుగుతూ ఉంటుంది. ఒక్కసారి ఆయనకి కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఎప్పుడు కూడా అండి మనందరికీ ఏదో ఒక కోరిక అనేది ఉంటూ ఉంటుంది. అంటే బాబాగారి భక్తులందరికీ కూడా షిరిడీ వెళ్ళాలి అనేది ఒక కోరికగా ఉంటుంది. కానీ అలాంటి షిరిడీ అనేది అందరి వల్ల వెళ్ళగలుగుతున్నామా? ఎంతోమంది ఎన్నో సంవత్సరాల నుంచి ట్రై చేస్తూ ఉన్నామండి. ఇంకా కూడా బాబా మాకు ఆశీర్వాదాన్ని ఆశీర్వాదాన్ని ఇవ్వలేదక్క, మా మమ్మల్ని పిలవలేదు అని చెప్పి ఎంతోమంది కూడా బాధపడే వాళ్ళు ఎంతోమంది ఉంటారండి. కానీ అలా జరగడానికి కూడా బాబా ఎప్పుడు పిలవాలి, వాళ్ళని ఆయన దగ్గరికి ఎప్పుడు రప్పించుకోవాలి అనేది కూడా ఆయన నిర్ణయించే ఉంచుతారండి. అలాంటి సమయంలోనే మనందరము కూడా అక్కడికి వెళ్ళగలుగుతాము అనేది మనందరము తెలుసుకున్న ఒక విషయం. అలాగే ఒక భక్తురాలి విషయంలో అండి, నిజంగా తను ఎన్నోసార్లు ప్రయత్నించిందండి. బాబాగారి గుడికి వెళ్ళాలి అంటే షిరిడీ వెళ్ళాలి. తను ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నా కూడా మనకి తను ఉన్న ఊర్లోనే బాబాగారి గుళ్ళు ఎన్నున్నా కూడా తనకి షిరిడీ వెళ్ళాలనే ఆశ అనేది మటుకు ఇంతవరకు నెరవేరలేదు. బాబా దగ్గరికి వెళ్ళి కూర్చొని ఏడుస్తూ ఉంటుందన్నమాట. బాబా, నా నేను మిమ్మల్ని చూడాలని అనుకుంటున్నాను, నన్ను మీ దగ్గరికి ఎందుకు పిలుచుకోవటం లేదు, నేను చేసిన తప్పేదైనా ఉందా అని చెప్పేసి తను బాధపడుతూ ఉంటుందండి. మనం నిజంగా అండి అలా గనక ఒకవేళ వెళ్ళలేకపోతే గనక బాబా ఖచ్చితంగా మనకి ఏదో పెద్ద ఒక గొప్ప విషయాన్ని తెలియజేయబోతున్నారు, ఒక గొప్ప విషయం జరగబోతుంది, అందుకే కొంత టైం తీసుకుంటున్నారు బాబా అని చెప్పి అనుకోవాలే. కానీ అక్క మీరందరూ కూడా వెళ్ళొచ్చారు, చాలామంది కూడా అన్ని, నేను కూడా ఇంతవరకు ఒక త్రీ ఫోర్ టైమ్స్ వెళ్ళొచ్చానండి. అలా వెళ్ళొచ్చినప్పుడు మా చాలామంది అన్నారు, అక్క మీరు ఎలా వెళ్ళగలుగుతున్నారు అనుకోగానే నిజంగా మాకు మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి అని అన్నప్పుడు ఫస్ట్ మనం చేసిన వీడియోస్లో మనం ఎక్స్ప్లెయిన్ చేసామండి. మన వీడియోస్ బాబా పరీక్షలు పెడుతూ ఉంటారు, అవన్నీ కూడా మనం నెగ్గుకుంటూ ఒక ధైర్యంగా ఒక స్థిరత్వాన్ని మనం పొందాలండి. అప్పుడే మనకి అలాంటి ఒక నమ్మకం అనేది కలుగుతుంది. అలాగే ఒక నేను కూడా అనుకుంటూ ఉండేదాన్ని, ఏంటా బాబా మనల్ని ఇంకా పిలవటం లేదు అని. నిజంగా ఎప్పుడైతే బాబా పిలిచారు ఇలా షిరిడీ రావాలి అని, ఆయన మూలంగా నేనండి ఇలాంటి ఒక సేవ అనేది మీ అందరికీ చెయ్యాలి అని బాబా నాకు చెప్పడం కోసమే ఇంత టైం తీసుకున్నారేమో అని అనిపిస్తుందండి. షిరిడీ వెళ్ళొచ్చిన తర్వాతే నేను మీ అందరికీ కూడా ఇలాగా బాబా గారి వీడియోస్ చేయటం కానీ, యూట్యూబ్ స్టార్ట్ చేయటం కానీ మనకి ఆయన ఇచ్చిన ఒక ఆశీర్వాదం అండి. అలాగే ఈ భక్తురాలికి కూడా అండి ఎన్నో సంవత్సరాల తన కల అనేది బాబా తీర్చడం లేదని బాధపడుతూ ఉన్న సమయంలో బాబా ఏం చేశారు అని అంటే అండి, నిజంగా తనకి ఎన్నో రకాల సమస్యలు ఇంట్లో ఉంటూ ఉన్నా కూడా తను ఎలాగైనా సరే ఎవరో ఒకళ్ళ గుడి గుళ్ళో ఉన్న వాళ్ళు కానీ, తెలిసిన వాళ్ళు కానీ ఎవరో ఒకళ్ళ మూలంగా వెళ్ళాలని తను ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. కానీ తనకి ఆ అవకాశం అనేది వచ్చినట్టే వస్తుంది, కానీ చివరికి వెళ్ళే సమయంలో ఏదో ఒక ఆటంకాలు వచ్చి ఆగిపోతూ ఉన్నాయి. ఎందువల్ల అనేది నాకు తెలియటం లేదు అని బాధపడుతూ ఉన్న సమయంలో అండి ఒకరోజు ఏమవుతుంది అని అంటే, ఇలాగా తను రెగ్యులర్గా వెళుతూ ఉన్న ఒక గుడిలో, అంటే వాళ్ళ ఇంటి దగ్గర రెగ్యులర్గా గుడికి వెళుతూ ఉంటుంది కదా, ఆ గుడి వాళ్ళే తనకి ఒక ఆఫర్ ఇచ్చారండి. ఇలాగా గుడికి వెళుతున్నామమ్మా, షిరిడి వెళుతున్నాము, మీరు కూడా రండి అని. తనకి ఒక నమ్మకం అనేది లేదండి. అంటే ఎన్నోసార్లు ఇలాగ వచ్చింది, మనం వెళ్ళాలని అనుకుని ప్రయత్నించే సమయానికి ఏదో ఒక ఆటంకాలు వస్తున్నాయి అని. సరే, తనకి ఒక మనసులో ఒక నిరాశ అనేది కూడా ఉంది. కానీ ఎప్పుడు కూడా అండి బాబా ఇచ్చే ప్రతి అవకాశము కూడా మనం ఒక యాక్టివ్గా, ఒక ఎనర్జీగా మనం అనుకోవాలే కానీ, ఒక పాజిటివ్గా అనుకోవాలే కానీ ఎప్పుడు ఏం జరగబోతుందో మనకి తెలియదు. అంతా కూడా ఆయన నడిపించే ఒక నాటకమేనమాట. అందువల్ల అలా పిలిచినప్పుడు తను కూడా సరే వస్తానండి, అబ్బో నాకు చాలా మంచి అవకాశం వచ్చింది అని చెప్పి తను అనుకుంటుందండి. అది కూడా అలాగా వెళ్ళి రెడీ అయ్యి వెళ్ళాలి అని అనుకున్న సమయంలో చివరి ఆఖరి సమయంలో ఆ అవకాశం కూడా ఆగిపోతుందండి. ఎందువల్లంటే వాళ్ళ తాతగారు చనిపోతారు. చనిపోయినప్పుడు ఇలాంటి సమయంలో కరెక్ట్గా వెళ్ళడానికి ముందు రోజే వాళ్ళ తాతగారు చనిపోవడం అనేది జరుగుతుంది. ఇంకా అసలు జీవితంలో మళ్ళీ అసలు చాలా నిరాశపడి నేను వెళ్ళలేనక్క, ఇంతవరకు నాకు జరగనే జరగదు ఏ విషయం కూడా అని చెప్పేసి తను ఆ ఆశ అనేది వదిలేసుకుందండి. షిరిడి వెళ్ళాలనే ఆశ అనేది వదిలేసుకుంది. ఇంకా అలా వెళ్ళలేక వెళ్ళలేని పరిస్థితుల్లో ఉన్న ఉన్నప్పుడు అండి ఒక సంవత్సరం అయింది, రెండేళ్ళు అయిపోయింది, తను ఆలోచించడమే మానేసిందనమాట. ఇంకా కొన్ని రోజుల తర్వాత ఒక రెండు మూడు సంవత్సరాల తర్వాత ఏమవుతుంది అని అంటే ఆ షిరిడి నుంచి ఒక ఆయన వస్తారనమాట అండి. తిననే వెతుక్కొని వస్తారు. వచ్చినప్పుడు అమ్మ పలానా పేరు చెప్తారనమాట. అమ్మ మీరు ఈ పేరు గల వాళ్ళు మీరేనా అని చెప్పేసి అడిగినప్పుడు, అవునండి మీరెవరు అని అన్నప్పుడు, అమ్మ నేను షిరిడి నుంచి వస్తున్నాను, నన్ను పలానా వాళ్ళు పంపించారు, మీకు ఈ ప్రసాదాన్ని ఇవ్వమని చెప్పి అని చెప్పేసి అని అన్నప్పుడు తనకి చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. అతను వచ్చిన మనిషి ఎవరో తెలియదు, ఎందుకు షిరిడి నుంచి ఇలా వచ్చారు, ఎవరు ఇవ్వమన్నారు అని అన్నప్పుడు, అమ్మ నాకు తెలియదు, ఈ ప్రసాదాన్ని మీకు ఈ విషయాన్ని మీకు ఇవ్వమన్నారు అని చెప్పేసి షిరిడి నుంచి ఒక ఆయన వచ్చి తనకి ఇచ్చేసి వెళ్ళిపోతారండి. అసలు అందులో ఏముంది, ఒక బ్యాగ్ ఇస్తారనమాట, పసుపు కలర్లో ఉన్న ఒక సంచి. ఆ సంచిని ఇచ్చేసి వెళ్ళిపోతారు. తను అనుకుంటుంది ఆ సరేలే ప్రసాదం అయి ఉంటుంది అని చెప్పేసి తను చాలా వరకు ఒక విరక్తిలో, అంటే నాలుగైదు సంవత్సరాల నుంచి అనుకుని కూడా జరగలేదు అని ఒక ఇంట్రెస్ట్ లేకుండా తను ఆ ప్రసాదం తెచ్చిన ఆ బ్యాగ్ని అక్కడ పెట్టి సరే తర్వాత చూద్దాంలే అని చెప్పేసి పెట్టేస్తుందండి. కానీ కొంతసేపు అయిన తర్వాత వాళ్ళ పిల్లలు, ఇంట్లో ఉన్న పిల్లలండి, ఆ అలా ఆడుకుంటూ ఆడుకుంటూ ఆ బ్యాగ్ని ఏం చేస్తారనంటే అలా ఆడేటప్పుడు ఆ చేతులు చేయి తగిలి ఆ బ్యాగ్ అనేది కింద పడిపోతుంది అనమాట. కింద పడిపోయినప్పుడు దాంట్లో అండి ఒక లెటర్ అనేది ఉంటుందన్నమాట. ఆ లెటర్లో అండి ఇలాగా రాసి ఉంటుందన్నమాట, పలానా సమయంలో పలానా డేట్లో మీరు షిరిడీ వచ్చి పలానా వ్యక్తిని కలవండి అని చెప్పేసి ఆ ఉత్తరంలో రాసేసి ఉంటుంది. ఏంటా ఇది ఇలా రాశారు అని చెప్పేసి తనకి అర్థం కాదు. ఆ లెటర్లో ఒక ఫోన్ నెంబర్ కూడా ఉంటుందండి. ఆ ఫోన్ ఫోన్ నెంబర్కి కాల్ చేస్తుంది. సార్ ఇట్లాగా నాకు ఒక ఒక అతను షిరిడీ నుంచి ప్రసాదం పంపించారు, దాంట్లో ఈ ఉత్తరం ఉందండి, ఇలాగ షిరిడీకి రమ్మని మిమ్మల్ని కలవమంటున్నారు, ఏంటి సార్ అని అంటే, అమ్మ మీరు షిరిడీ రండి, మీకోసం అని చెప్పేసి మూడు ఫ్లైట్ టికెట్స్ వచ్చేసి మీకు పంపిస్తారు పలానా సమయానికి అని. తనకి అంతా కూడా ఒక మిరాకిల్ లాగా అనిపిస్తుందండి, ఏం అర్థం కాదు. సరైన ఆ టయానికి వాళ్ళ అబ్బాయిని వాళ్ళ హస్బెండ్ని తీసుకొని కూడా ముగ్గురు కూడా వెళతారు. తను ఒక్కతే వెళ్ళాలి అని అనుకున్న అవకాశాన్ని బాబా చూడండి ఫ్రెండ్స్, అంటే కుటుంబం మొత్తము కూడా కలిసి రావాలి అనడం కోసం అక్కడ వాళ్ళని పిలవడం కోసం బాబా ఇలా పంపించారు ఈ ఆహ్వానాన్ని అని చెప్పి తనకి వెళ్ళేంత వరకు కూడా నమ్మకం అనేది కుదరలేదండి. అలాగే ఇంకా ఫ్లైట్ ఫ్లైట్ పెట్టుకొని తను వెళతారనమాట. వెళ్ళి పలానా ఆయన్ని కలుస్తారు. కలిసినప్పుడు అక్కడ సార్ ఇలాగ ఒక ఉత్తరం అనేది ఉందండి, దాంట్లో మిమ్మల్ని కలవమన్నారు అని చెప్పి ఆ పెద్ద ఆయన దగ్గరికి వెళితే ఆయన చెప్తారండి, అమ్మ మీరు బాబాకి సేవ చేసుకోవాలి అని అనుకుంటే కనుక మీరు ఇక్కడే షిరిడీలోనే మేము ఒక ఆఫర్ ఇస్తాము, మీకు ఒక ఉద్యోగాన్ని ఇస్తాము, మీరు ఇక్కడే కనుక అంటే వాళ్ళు ఒక టిఫిన్ సెంటర్ పెట్టుకొని వ్యాపారం చేసుకునే వాళ్ళండి. అలాగా వ్యాపారం పెట్టుకోవడానికి మీరు షిరిడీలోనే ఉండిపోవడానికి ఇలాంటి ఒక అవకాశాన్ని మేము కల్పించాలని అనుకుంటున్నాము. మేము మా సంస్థ ద్వారా మేము కొంతమందికి ఇలాంటి ఆఫర్స్ ఇస్తూ ఉంటాము. మేము కూడా మీది మీ విషయాన్ని అంటే మీ హోటల్ గురించి తెలుసుకున్నాము, చాలా క్వాలిటీగా నాణ్యతగా ఉన్నాయి అని తెలుసుకున్నాము. అందువల్ల మీరు మా మా గుడి దగ్గర అంటే ఈ ఆలయం దగ్గర ఈ సంస్థానం ద్వారా మీరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి అని అంటే చక్కగా ఉపయోగించుకోండి అని చెప్పేసి ఆ పెద్ద ఆయన చెప్పినప్పుడు తనకి అసలు కళ్ళల్లో నీళ్ళు వస్తాయండి. ఇంకా ఆయనకి సరిగ్గా పని లేక తనకి వ్యాపారం అనేది సరిగ్గా నడక నడవక నాణ్యత అనేది తనకి హోటల్లో ఉన్నా కూడా అండి తనకి మంచి మంచి అవకాశాలు రాక బాధపడుతూ ఉండేది. అలాంటిది బాబా చూడండి ఫ్రెండ్స్, తన ఆలయంలోనే తన ఆలయం దగ్గరే ఆ సంస్థానం ద్వారా తనకి జరగాలి అని చెప్పి బాబా ఇలాంటి ఒక అవకాశాన్ని ఇవ్వడం అనేది చాలా అద్భుతం అండి. అందువల్ల మనం కూడా అండి ఎప్పుడు ఇలాగే ఆలోచిస్తూ ఉంటాం, ఎప్పుడు ఏం జరగబోతుందో మనకి తెలీదు. నిజంగా మనం చాలా దురదృష్టవంతులమని బాబా మనకి మన పిలుపుని అందించడం లేదని బాధపడుతూ ఉంటామండి. అలా ఆలోచించాల్సిన అవసరం అనేది లేదు. బాబాకి తెలుసండి ఎప్పుడు ఎవరికి ఎలాంటి సహాయం చేయాలి, ఎలా చేయూతని ఇవ్వాలి అనేది బాబా గారికి తెలుసు. కాబట్టి ఎవ్వరూ కూడా నిరాశ పడాల్సిన అవసరం లేదు. బాబా పిలుపు వచ్చేంత వరకు కూడా కొంత లేట్ అయితే లేట్ అయ్యే కొద్దీ ఆయన పిలుపు అనేది మాటలు మాటలతో ఉండదండి, చేతలతోటే ఉంటుంది. ఇది అక్షరాల నిజమండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఒక నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. అంతేకాకుండా ఇంకా కూడా అండి సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూడండి.
అందు అప్పుడే మన వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తూ ఉంటాయి. చాలామంది కూడా అక్క నాకు మీ నోటిఫికేషన్స్ రావట్లేదని కూడా అంటున్నారు. కింద ఆల్ అనే బటన్ కూడా ఉంటుంది, అది కూడా క్లిక్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి వాట్సాప్లో ఫ్రెండ్స్కి కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. అలా షేర్ చేయటం వల్ల మీరు కూడా కొంత సేవని బాబాకి అందిస్తున్న వాళ్ళు అవుతారు. నిజంగా బాబా ఇచ్చిన సందేశం కూడా మనకి అదే. ఆయన కథల గురించి, విషయాల గురించి ప్రచారం ఎవరైతే చేస్తారో వాళ్ళు నిజంగా ఎంతో పుణ్యం చేసుకున్న వాళ్ళై ఉంటారు అని చెప్పి మనందరము కూడా కథల ద్వారా తెలుసుకున్నామండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. మళ్ళీ మంచి ఇంకొకళ్ళు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.